ఓం మాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులకి నా నమస్కారం అండి బాబు. నాన్న, ఈరోజు క్లైమేట్ మారింది కదా, వర్షం కొద్దిగా చల్లగా ఉంది కదమ్మా. అందుకని ఒక చిన్న రెమెడీ అమ్మా. దీన్ని బ్రెడ్ ఆమ్లెట్ అంటారు. మనం ఇంట్లో చేసుకోవాలన్నా తక్కువ ఖర్చుతో, తక్కువ టైంతో, చాలా సింపుల్గా, మంచి టేస్టీగా, మంచి ఎనర్జీతో కూడిన రెసిపీ అండి ఇది. అందుకని ఈరోజు బ్రెడ్ ఆమ్లెట్ సింపుల్గా చేసుకుందాం. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరూ అనుకుంటున్న వెంటనే ఈజీగా చేసుకునే రెసిపీ, పైగా మనకి ఇంట్లో ఉండే వస్తువులే. అందుకని ఈరోజు దానికి ఏం లేదు నాన్న, వెరీ సింపుల్. ఇదిగో బ్రెడ్ చాలా సింపుల్. చిన్న పిల్లల కాడి నుంచి పెద్దోళ్ళ దాకా సింపుల్గా చేసుకునే వంట ఏదైనా ఉందంటే అది బ్రెడ్ ఆమ్లెటే. పైగా మంచి పోషక విలువలతో కూడిన ఆహారం కూడా. బ్రెడ్ తీసుకున్నామమ్మ, మనకి ఎన్ని ముక్కలు కావాలో అంత మన ఖర్చుకు తగినంతగా. ఎగ్ తీసుకున్నాం, కొద్దిగా సాల్ట్, కొద్దిగా షుగరు, అంతేమ్మా. ముందుగా ఒక్క అంటే మన ఎగ్స్ని బట్టి దాన్ని బట్టి మనం తినే తీపిని బట్టి టేస్ట్ కోసం ఒక్క 2 స్పూన్లు షుగర్ వేసాను నాన్న. తర్వాత 2 స్పూన్లు షుగర్ వేసుకున్నాం కదా, ఒక్క హాఫ్ స్పూను సాల్ట్ మా, ఎందుకంటే అచ్చం తీయగా బాగుండదు, ఈ రెండు కలిస్తే టేస్ట్ బాగుంటుంది. హాఫ్ స్పూను సాల్ట్ వేసాను నాన్న. ఇప్పుడు మనం ఎగ్స్ పగలు కొట్టుకోవాలి. ఎగ్స్ పగలగొట్టేసుకున్నాం. ఇప్పుడు ఇంకా మనం ఈ రెండు ఎప్పుడైనా మ్యాగీ స్పూన్తోనే మనం బాగా కలుపుకోవాలమ్మా. ఎందుకంటే మనం వేరే స్పూన్తో అయితే ఇది బాగా కలవదనమాట. దీన్ని బాగా చిలకాలి, బాగా బాగా కలిసేటట్టుగా చిలకాలి.
నేనైతే ఆమ్లెట్ కూడా ఇలాగే కింద పెడతాను నాన్న, ఎందుకంటే మ్యాగీ స్పూన్తో కానీ అయితే మనకు బాగా బాగా తక్కువ టైంలో బాగా కలుసుద్ది. ఒక్కరవ జస్ట్ అంటే మనం చక్కెర సాల్ట్ వేసుకున్నాం కదా, సరిపోయిందమ్మా. నేనైతే కాస్త సాల్ట్ వేసుకుంటాను, ఎందుకంటే నాకు కొద్దిగా షుగర్ ఎక్కువ తగిలింది, అందుకని కొద్దిగా సాల్ట్. ఓకే అయిపోయింది. ఇంకా ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని బాండలు పెట్టేసుకున్నాం. పెట్టేసుకొని దీనికైతే ఎక్కువ ఆయిల్ పడుతున్నానా, మన దోశకు వేసుకున్నట్టుగా లైట్గా ఆయిల్ వేసేసుకున్నాం. అంటే ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు, లైట్గా ఆయిల్ వేసేసుకున్నాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కేదాకా ఆగి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఆమ్లెట్ నుంచి వేసేసుకున్నాము. ఇంక నా ఆయిల్ హీట్ ఎక్కిందేమో చూస్తామా. ఇది అందరికీ మా నాన్న పిల్లలు తినచ్చు, పెద్దవాళ్ళు తినచ్చు, మధ్యలో ఉండేవాళ్ళు తినచ్చు. మనకి అర్జెంటుగా ఏదైనా ఒక స్నాక్స్ తినాలనిపించినా, లేదు బాగా ఆకలితో ఉన్నప్పుడు ఏమవుతుందబ్బా తొందరగా ఏం చేయాలి అని ఆలోచించేటప్పుడు సడన్గా ఏదైనా గుర్తొస్తుందంటే నాకైతే మాత్రం బ్రెడ్ ఆమ్లెటే. ఎందుకంటే చాలా చాలా సులభంగా అయిపోయే వంట ఏదైనా ఉందంటే అది ఒక బ్రెడ్ ఆమ్లెట్ అమ్మా. మా ఇంట్లో అందరు కూడా ఇష్టంగా తింటారు ఇది. ఎవరైనా గెస్ట్లు వస్తే కూడా నేను అర్జెంటుగా ఇదే చేసి పెడతాను నేను అర్జెంటుగా. ఇది బాగా ఇలా బాగా ఇలా దీంట్లో ముంచేసుకున్నాం బాగా, అంటే ఆ జ్యూస్ అంతా దీంట్లోకి వచ్చేలాగా. ఇప్పుడు మంట తగ్గించుకొని, మంట ఎక్కువ పెడితే, మంట ఎక్కువ పెట్టినప్పుడు ఏమంటే ఇది బాగా తొందరగా కారడం అయితే జరుగుతుంది నాన్న.
కానీ మాడిపోతుంది. కానీ ఇప్పుడు బ్రెడ్లో కూడా ఆ జీర అనేది ఉంటుంది అన్నమాట. అందుకని మనం మంట ఏమంటే మిడిల్గా పెట్టుకొని సన్న మంటలో కాల్చుకోవాలి. కాల్చుకున్నప్పుడు ఆ ఆమ్లెట్ అంతా కూడా బాగా లోపల కూడా ఉడికి బ్రెడ్ కూడా బాగుంటుంది. అప్పుడు మనం తినేదానికి బాగుంటుంది. అది సన్న మంటలోనే కాల్చుకోవాలి కదమ్మా. చాలా సింపుల్గా, చాలా మరి తొందరగా, చాలా టేస్టీగా. ఇప్పుడు చెప్పండి, ఇంత తొందరగా, ఇంత సింపుల్ ఐటెంతో ఇంత సింపుల్గా చేసుకునే వంట ఏదన్నా ఉందంటే బ్రెడ్ ఆమ్లెటే కదా నాన్న. పైగా ఇది చాలా పోషక విలువలతో కూడింది కదా, అందరం తినదగింది, అందరం తినాల్సింది. అందుకని చాలా ఇది నిజంగా నాకైతే ఒక మంచి అద్భుతమైన వంటలాగే కనపడుతుంది. ఎందుకంటే తక్కువ ఖర్చుతో, తక్కువ టైంతో, తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఎక్కువగా మన ఆరోగ్యానికి పనికొచ్చే వంట అనమాట. అందుకని నేనైతే దీన్ని లైక్ చేస్తానమ్మా. మా ఇంట్లో అందరూ కూడా బాగా తింటారు, పిల్లలు కానీ మా ఇంట్లో పెద్దలు కానీ అందరు కూడా తింటారు. ఎవరైనా గెస్ట్లు వచ్చినా కాఫీకి ముందు ఇమ్మీడియట్గా నేను ఇదే పెడతానమ్మా. వాళ్ళు కూడా చాలా బాగా హ్యాపీగా తింటారు. నువ్వు చాలా తక్కువలో బాగా మంచి వంట చేస్తావు అని మెచ్చుకొని మరీ తింటారు. అది అందుకని మీరు కూడా ఒకసారి బాగా చేసుకోండి, తిని తర్వాత దాన్ని ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నేనైతే చేస్తున్నాను, మీకు కూడా నచ్చిందని అనుకుంటాను. ఇదిగో చూసారు కదా, మనం మంట ఎక్కువ పెట్టుకుంటే మా బ్లాక్ కలర్ వచ్చేస్తుంది. బ్లాక్ కలర్ వచ్చేసి లోపల ఉడకదు. లోపల మనం ఇటు తుంచినప్పుడు దాని జీర ఉంటుంది. అప్పుడు ఏంటంటే కోడిగుడ్డు అది జీరా కదా నాన్న, అదేదో విదేశాల వాళ్ళు తింటారు అబ్బాయిలు, మనం తినలేం కదా. అందుకని మనం ఏమంటే ఇట్లా నిదానంగా సిమ్లో పెట్టి కాల్చుకున్నప్పుడు లోపల బాగా కాలిపోయి చూడు రెండు పక్కల ఎంత బాగా వచ్చిందో అది అయిపోయింది అనమాట. నెక్స్ట్ ఇంకోటి, ఆయిల్ మాత్రం కాగాలి నాన్న. ఆయిల్ కాగేటప్పుడు కొద్దిగా పెంచుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఇంకోటి అనమాట. ఎవరికైనా బ్యాచులర్కి, హాస్టల్లో ఎక్కడైనా బయట చదువుకునే అమ్మాయిలకి, ఏదన్నా ఎక్కువ పని చేయలేని నాలాంటి వాళ్ళకి ఒక మంచి హోమ్ రెమెడీ నాన్న ఇది. అంటే సులభమైన పద్ధతిలో మనం మంచి చక్కటి ఆరోగ్యకరమైన జాగా చేసుకునే వంట అన్నమాట.
ఏదైనామ్మా మనం వంట చేసుకుంటాము. వంట అనేది నేనైతే మాది మనం బ్రతకడానికే తినాలి. ఆ తినేది కూడా కొంత క్వాలిటీతో ఆరోగ్యం చెడిపోకుండా కాస్త మితంగా మనకి పొట్ట ఖాళీ ఉండాలి, అందులో క్యాలరీలు ఉండాలి. అట్ట ఆలోచించుకొని అట్ట చేసుకోవాలా అనే ఒక ఆలోచన అందరూ అదే పాటిద్దామమ్మా. ఎందుకంటే ఇదివరకు అప్పుడు మా రోజుల్లాగా లేవు నాన్న. ఇప్పుడు ఏంటంటే ప్రతిదీ కలుషితం, కాలుష్యం, ప్రతి ఒక్కటి అతి భయంకరంగా ఉండే రోజులు ఇవి. అందుకని మనం ఏంటంటే ఇటువంటి వంటలు చేసుకొని బాగా తిని మనం హాయిగా 10 ఏళ్ల పాటు నాన్న మీరేదో భవిష్యత్తు ఉండే పిల్లలు కావచ్చు, నాలాంటి పెద్దలు కావచ్చు, అందరూ చేసుకొని తిందాం. ఏదో చిన్న చిన్న వంటలు నాకు తెలిసినవన్నీ కూడా మీకు చెప్తానమ్మా. అది అంటే ఎవరికి తెలియని కాదమ్మా, అందరికీ అన్నీ తెలుసు ఇప్పుడు. కానీ అందరికీ అన్నీ మన ఇప్పుడు మీరు చేసే నాకు తెలీదు, నేను చేసే మీకు తెలియకపోవచ్చేమో. కానీ ఎవరి వంతు వాళ్ళం ఒకరికొకరు పరిచయం చేసుకొని అన్ని వంటలు అందరం చేసుకుందాం. ఓకే, అది వీటిలో ఉండేది ఏంటంటే నాన్న, మనం చేసుకునేటప్పుడు ఒక్కరూ మనం పాటించాల్సిన మెలకు ఏంటంటే ఇది కాల్చుకునేటప్పుడు అంటే తొందరగా అయిపోతుంది. పెద్ద మంట పెట్టామా పైన అది లేయర్ ఏమో మారిపోతుంది, లోపలేమో జీర ఉడకదు. మరీ చిన్న మంట పెట్టుకున్నామా తెల్లగా ఉంటుంది, కాస్త లేట్ ప్రాసెస్ అవుతుంది, పక్క నుండి లేయర్ కాస్త పొంగదు. అందుకని కాస్త మిడిల్గా పెట్టుకొని చేసేసుకుంటే చాలా బాగుంటుంది నాన్న. చాలా చాలా చూడు బాగా పొంగి లావు కూడా వచ్చింది కదా మన బ్రెడ్. ఓకే, నాలుగన్నా చేయని. నాకైతే నోరూరిపోతుంది నాన్న, చూస్తేనే తినాలని. అందులో నాకు బాగా ఇష్టమైన వంటది, బాగా నాకు నోరూరిపోతుంది. చేసుకుంటే మీకు కూడా అలా ఉంటుంది నాన్న, నోరు ఊరిపోతుంది. నేను మళ్ళీ కూడా ఒకసారి మీకు గుర్తుగా చెప్తున్నాను నాన్న, కాల్చుకునేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్త. అది ఇంకా అంతకుమించి చేయలేదు ఇక్కడ, అంత సింపుల్.
ఇలా మనం వేసేటప్పుడు సైడు అట్ట అట్ట గ్రేవీ అట్ట పొంగాలి. అప్పుడు నూనె హీట్ ఎక్కినట్టు గుర్తు మనకి. బాగా నిదానంగా కాల్చుకుంటే టేస్ట్ బాగుంటుంది. అన్నీ కూడా నాలుగే కదా మరి అమ్మాయి. చూడనా, బ్రెడ్ ఆమ్లెట్ రెడీ. ఎంత బాగా వచ్చిందో, ఎంత క్రిస్పీగా అసలు చూస్తేనే మీకు కూడా నోరు ఊరుతుంది కదమ్మా, మీకు కూడా నోరు ఊరుతుంది ఖచ్చితంగా. నాకైతే నోరు ఊరుతుంది అనుకోండి, కానీ మీకు కూడా నోరు ఊరుతుంది. ఇప్పుడు మనకి ఇదిగో మనం ఇప్పుడు నేను చెప్పాను కదా ఇప్పుడు దాకా మనం చేసుకునే దాంట్లో జాగ్రత్త అని. ఇదిగో లోపల ఇలా కాలాలన్న. ఇప్పుడు మనం ఇటు తుంచినప్పుడు లోపల నాకు చేయగలిపోతుంది, కానీ మీకు చూపించాలి. ఇదిగో ఇలా కాలాలి, లోపల గ్రేవీ అనేది అయితే ఉండకూడదు. మనకి ఇందులో మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏదన్నా ఉందంటే ఈ చిన్న పనిలో మంటని మీడియంలో పెట్టుకొని మార్చి మార్చి తిప్పుకుంటూ ఆ బ్రెడ్ లోపల ఉండే జీర పూర్తిగా కాలేంత వరకు మనం చేయడమే. ఇంకా అంతకుమించి దీంట్లో మనం అయితే జాగ్రత్త పడాల్సింది ఏమీ లేదు. ఇది చాలా సింపుల్. అది మా బ్రెడ్ ఆమ్లెట్ మీరు కూడా చేసుకోండి. వేడి వేడిగా, మళ్ళీ చల్లారిపోతే బాగుండదు. వేడి వేడిగా తినండి. ఎలా ఉందో నాకు చెప్పండి. మరి అది నేను కూడా ఇదిగో వేడి మీద నేను కూడా తింటున్నాను. బాగా చాలా చాలా బాగుంటున్నాను. నాకైతే ఇప్పుడు నాకు కూడా తినేయాలన్నంత అసలు ఆ షుగరు కాస్త, ఆ సాల్టు కాస్త, బ్రెడ్ ఆమ్లెట్. మీరందరూ దగ్గరగానే ఉంటే నాన్న నేను మరి ఇన్ని చేసి మీ అందరికీ పెట్టి నేను తిని చాలా ఆనందపడి ఉండేదాన్నమ్మా. చాలా బాగా కుదిరింది. సరే నాన్న, నెక్స్ట్ అదే అంటున్నా అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. వీడియో చూసి నా ఎందుకు దయ ఉంచి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఇది అదే నేనేం మర్చిపోతా. అదే ఒట్టప్పుడు అంటే అందరికీ చెప్తా. అది ఇంక వేరే వాళ్ళకి పంపించే ప్రయత్నం చేయండి, ఎందుకంటే ఒక వయసు కదమ్మా, కొన్ని కొన్ని మర్చిపోతా. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఇంకా నేను అందరికీ చెప్తాను, ఇటే నేను మర్చిపోయా చూడు అన్నట్టు. అంతే, ఒక్కోసారి అంతే నాన్న. అందుకని మనం కూడా ఇది కూడా నవ్వుకుందాం తమాషా. షేర్ చేయండి, వచ్చేసింది లాస్ట్లో. అందుకని మనం కూడా మిమ్మల్ని నవ్వించినట్టు నేను నవ్వినట్టు ఎన్ని బాధలున్నా ఈ రోజు చెప్పి మనం అందరం హాయిగా నవ్వుకోగలిగాం కాబట్టి. ఇది చాలా బాగుంది, వేడి మీద సూపర్ నాన్న. మీరు రేపే చేయండి. ఓకే, అందరికీ బాయ్ మా.